Hey there. Subscribe to my channel. And also press this bell icon.
స్వామి శరణం, స్వామి శరణం. పాత మంచిర్యాల అయ్యప్ప స్వాముల మండల దీక్ష భక్తి శ్రద్ధలతో సాగింది. శ్రీ రామలింగేశ్వర ఆలయంలో గురుస్వాముల ఆధ్వర్యంలో ఇరుముడి కట్టుకున్న స్వాములు అయ్యప్ప దర్శనానికి శబరియాత్ర చేశారు. గ్రామ పురవీధులలో అయ్యప్ప శరణుఘోష మారుమ్రోగింది. మంగళహారతులతో స్వాములకు ప్రజలు స్వాగతం పలికారు.
గురుస్వామి వడ్నాల రవీందర్ ఆధ్వర్యంలో స్వాములు ప్రత్యేక వాహనాల్లో అయ్యప్ప స్వామి ఆలయం నుండి పటేల్ గార్డెన్కు వెళ్లారు. కేరళ రైలు ఆలస్యంగా నడవడంతో 2 రోజులు బసవేసి రామగుండం వెళ్లాము. తోటి స్వాములు తీసుకువచ్చిన అల్పాహారం తీసుకుని స్వామి సంకీర్తన భజన చేసుకుంటూ శబరి యాత్ర కొనసాగింది.
వరంగల్ నుండి విజయవాడకు అర్ధరాత్రి చేరుకున్నాము. ఉదయం రైల్లో స్నానం చేసి అయ్యప్ప స్వామికి హారతి ఇచ్చిన తర్వాత గురు స్వాములు అయ్యప్ప పాటలతో అలరించారు. ఒకరోజు అనంతరం కేరళ చెంగనూరు రైల్వే స్టేషన్ చేరుకుని అక్కడి నుండి ప్రత్యేక బస్సు ద్వారా శబరి వెళ్లాము.
వరంగల్ నుండి విజయవాడకు అర్ధరాత్రి చేరుకున్నాము. ఉదయం రైల్లో స్నానం చేసి అయ్యప్ప స్వామికి హారతి ఇచ్చిన తర్వాత గురు స్వాములు అయ్యప్ప పాటలతో అలరించారు. ఒకరోజు అనంతరం కేరళ చెంగనూరు రైల్వే స్టేషన్ చేరుకుని అక్కడి నుండి ప్రత్యేక బస్సు ద్వారా శబరి వెళ్లాము. ఉదయం శబరికొండ వెళ్లే దారిలో చుట్టుపక్కల కేరళ అందాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. మంచు దుప్పట్లో పచ్చదనం ఉత్సాహాన్ని నింపింది. ప్రమాదకరంగా రోడ్డు వంకలు ఉన్నప్పటికీ అయ్యప్ప దివ్య ఆశీస్సులతో సుచితంగా పవిత్ర పంబానదీ తీరానికి చేరుకున్నాము. నదీ స్నానాలు చేసి ఇరుముడి పూజల తర్వాత శబరికొండకు పాదయాత్ర చేపట్టాం. ఉదయం శబరికొండ వెళ్లే దారిలో చుట్టుపక్కల కేరళ అందాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. మంచు దుప్పట్లో పచ్చదనం ఉత్సాహాన్ని నింపింది. ప్రమాదకరంగా రోడ్డు వంకలు ఉన్నప్పటికీ అయ్యప్ప దివ్య ఆశీస్సులతో సుచితంగా పవిత్ర పంబానదీ తీరానికి చేరుకున్నాము. నదీ స్నానాలు చేసి ఇరుముడి పూజల తర్వాత శబరికొండకు పాదయాత్ర చేపట్టాం.
స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప సేవా సమితి పాత మంచిర్యాల అయ్యప్ప భక్తులందరం కలిసి ఈరోజు శబరిమలై యాత్రలో, బస్ యాత్రలో ఉన్నాము. దీనికి గాను మా అందరు గురుస్వాములు, కన్యస్వాములు, కత్తి స్వాములు అందరం కలిసి ఈరోజు శబరిమలై కొండ ఎక్కడం జరుగుతుంది. స్వామి శరణమయ్యప్ప.
ఉదయం శబరికొండ వెళ్లే దారిలో చుట్టుపక్కల కేరళ అందాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. మంచు దుప్పట్లో పచ్చదనం ఉత్సాహాన్ని నింపింది. ప్రమాదకరంగా రోడ్డు వంకలు ఉన్నప్పటికీ అయ్యప్ప దివ్య ఆశీస్సులతో సుచితంగా పవిత్ర పంబానదీ తీరానికి చేరుకున్నాము. నదీ స్నానాలు చేసి ఇరుముడి పూజల తర్వాత శబరికొండకు పాదయాత్ర చేపట్టాం.
భూతనాథ సదానంద సర్వభూతదయాపరా రక్ష రక్ష మహాబాహు శాస్త్రే నమో నమః.
లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందో శాస్తారం ప్రణమామ్యహం.
భూతనాథ సదానంద సర్వభూతదయాపరా రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః.
విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణు శంభో ప్రియం సుతం క్షిప్రప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం. మత్తమాతంగగమనం కారుణ్యామృతపూరితం మత్తమాతంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిగ్రహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
భూతనాథ సదానంద సర్వభూతదయాపరా రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః.
అస్మత్కులేశ్వరం దేవం అస్మత్ శత్రు వినాశనం అస్మదిష్ట ప్రదాతారౌ శాస్తారం ప్రణమామ్యహం. పాండేశవం శతిలకం కేరళే కేళి విగ్రహం ఆర్తత్రాణవరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. హరివరాసనం స్వామి విశ్వమోహనం.
జనవరి 18వ తేదీ కావడంతో స్వాముల రద్దీ తక్కువగా కనిపించింది. కన్నెముల గణపతి దర్శనం తర్వాత చిన్న పాదం కొనసాగింది. అందరూ స్వాములు హుషారుగా ముందుకు వెళ్లగా మరికొందరు స్వామి శరణాలు చెప్పుకుంటూ పాదయాత్ర సాగించారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయ్యప్ప దివ్య దర్శనం కనిపించింది. దీంతో మా దీక్ష పరిపూర్ణమైంది.
ఒకటవ మెట్టు శరణం పొన్నయ్యప్ప,
స్వామి పొన్నయ్యప్ప, అయ్యనే పొన్నయ్యప్ప, స్వామి శరణం శరణం పొన్నయ్యప్ప.
గణనాథ సోదర శరణం పొన్నయ్యప్ప,
స్వామి పొన్నయ్యప్ప, అయ్యనే పొన్నయ్యప్ప, స్వామి శరణం శరణం పొన్నయ్యప్ప.
రెండవ మెట్టు శరణం పొన్నయ్యప్ప,
స్వామి పొన్నయ్యప్ప, అయ్యనే పొన్నయ్యప్ప, స్వామి శరణం శరణం పొన్నయ్యప్ప.
హరిహర సుతనే శరణం పొన్నయ్యప్ప,
స్వామి పొన్నయ్యప్ప, అయ్యనే పొన్నయ్యప్ప, స్వామి శరణం శరణం పొన్నయ్యప్ప.
మూడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామి శరణం శరణం పొన్నయ్యప్ప.
అనాథ రక్షక శరణం పొన్నయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామి శరణం శరణం పొన్నయ్యప్ప.
నాల్గవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామి శరణం శరణం పొన్నయ్యప్ప.
ఎరిమేలి శాస్తా శరణం పొన్నయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామి శరణం శరణం పొన్నయ్యప్ప.
ఐదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామి శరణం శరణం పొన్నయ్యప్ప.
వావరు స్వామియ శరణం పొన్నయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామి శరణం శరణం పొన్నయ్యప్ప.
ఆరవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామి శరణం శరణం పొన్నయ్యప్ప.
శ్రీనాగరాజా శరణం పొన్నయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామి శరణం శరణం పొన్నయ్యప్ప.
ఏడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామి శరణం శరణం పొన్నయ్యప్ప.
కరుప్పు స్వామివే శరణం పొన్నయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప అయ్యనే.
మంచిర్యాల சாமி குடும்பஸ்ய வழிபாடு ఒకటి. పట్టాల రవీంద్ర కార్పొరేటర్ మంచిర్యాల స్వామి కుటుంబ ఏం రామస్వామి என்ற சாமி குடும்ப ஆரோக்கியத்திலும் சர்வ ஐஸ்வர்யத்திலும் குடும்பத்தார் வழிபாடு.
அன்னதான பிரபுவே சரணம் ஐயப்பா, ஆரியங்காவு ஐயனே சரணம் ஐயப்பா. அன்னதான பிரபுவே சரணம் ஐயப்பா, ஆரியங்காவு ஐயனே சரணம் ஐயப்பா. பொன்னடியை பணிந்து நின்றோம் சரணம் பொன்னையப்பா, பொன்னடியை பணிந்து நின்றோம் சரணம் பொன்னையப்பா. கண்ணனின் மைந்தனே.
ఎక్కువగా కనిపించింది. కన్నెముల గణపతి దర్శనం తర్వాత చిన్న పాదం కొనసాగింది. అందరూ స్వాములు హుషారుగా ముందుకు వెళ్ళగా మరికొందరు స్వామి శరణాలు చెప్పుకుంటూ పాదయాత్ర సాగించారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయ్యప్ప దివ్య దర్శనం కనిపించింది. దీంతో మా దీక్ష పరిపూర్ణమైంది.
నా రెండు నయనాలు ఉయ్యాలగా, నా గుండె నాదాలు నీ జోలగా. నా రెండు నయనాలు ఉయ్యాలగా, నా గుండె నాదాలు నీ జోలగా. జో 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 లాలి జో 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 లాలి జో జో జో. శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్తా కోవెలలో అభిషేకం.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్తా కోవెలలో అభిషేకం.
ఆవు పాలు తెచ్చాము అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్తా కోవెలలో అభిషేకం.
ఆవు పెరుగు తెచ్చాము అయ్యప్ప, నీకు పెరుగాభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్తా కోవెలలో అభిషేకం.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్తా కోవెలలో అభిషేకం.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్తా కోవెలలో అభిషేకం.
ఆవు నెయ్యి తెచ్చాము అయ్యప్ప, నీకు నెయ్యాభిషేకమయ్య అయ్యప్ప.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్తా కోవెలలో అభిషేకం.
పుట్టతేనె తెచ్చాము అయ్యప్ప, నీకు తేనాభిషేకమయ్య అయ్యప్ప.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్తా కోవెలలో అభిషేకం.
శ్రీగంధం తెచ్చాము అయ్యప్ప, నీకు గంధాభిషేకమయ్య అయ్యప్ప.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్తా కోవెలలో అభిషేకం.
గంగాజలము తెచ్చాము అయ్యప్ప, నీకు జలాభిషేకమయ్య అయ్యప్ప.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్తా కోవెలలో అభిషేకం.
ఇరుముడి విప్పిన గురుస్వాములు రవీందర్, నయనాల రమేష్, ఆమ్రోస్ తోటి స్వాములతో నెయ్యాభిషేకం చేయించారు. తిరిగి పంబ చేరుకుని అక్కడ నుండి ఎరుమిల్లి వెళ్లాము. అఖిల భారత అయ్యప్ప సేవా సమితి ఏర్పాటు చేసిన భిక్షను స్వీకరించాము. రాత్రి చెంగనూరులో బసవేసి మరుసటి రోజు షాపింగ్ అనంతరం మంచిర్యాల బయలుదేరాము.
స్వామి తిందగ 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 తిందగ
అయ్యప్ప తిందగ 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 తిందగ
స్వామి తిందగ తిందగ తిందగ
అయ్యప్ప తిందగ తిందగ తిందగ
స్వామి తిందగ తోం తోం
అయ్యప్ప తిందగ తోం తోం
అయ్యప్ప తిందగ తోం తోం
స్వామి తిందగ తోం తోం
తిందగ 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 తోం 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 స్వామి తిందగ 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 తోం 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 తోం. దింతకతోం తింతకతోం అయ్యప్ప స్వామి అయ్యప్ప, తింతకతోం తింతకతోం అయ్యప్ప స్వామి అయ్యప్ప, మా గుండెల కొలువున్న అయ్యప్ప స్వామి అయ్యప్ప.
నందమాయే మాత నందమాయే అయ్యప్ప స్వామి నీకు నా మెడలో నీ ముద్ర మాలున్నది,
ఈ మా మెడలో నీ ముద్ర మాలున్నది,
మా మెడలో నీ ముద్ర మాలున్నది,
మెడలో నీ ముద్ర మాలున్నది, మాల వెనుక మహిమలెన్నో దాగి ఉన్నది,
మాల ఎన్నో దాగి ఉన్నది.
నందమాయే నందమాయే మాత నందమాయే
నంద మాయే మాత నందమాయే అయ్యప్ప స్వామి నీకు మాకు అయ్యప్ప
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప
అయ్యప్ప స్వామి విగ్రహం
శరణమయ్యప్ప
రామహస్త దర్శనం కోటి పూజితం దివ్య తేజ మంగళం మణికంఠాధారణం.
మువ్వల సవ్వారే
గజ్జల మోనారే మువ్వల సవ్వారే
వస్తున్నాడు వస్తున్నాడే నా గజ్జల మోనారే.
వస్తున్నాడు వస్తున్నాడే నా గజ్జల మోనారే.
అయ్యప్ప వస్తున్నాడే నా గజ్జల మోనారే.
అయ్యప్ప వస్తున్నాడే నా గజ్జల మోనారే.
స్వామి అప్ప స్వామి అప్ప శరణమప్ప శరణమప్ప ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల.
అయ్యప్ప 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 అయ్యప్ప. ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల.
వీరాది వీరుడవై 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 ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల.
వీరమణి కంఠుడవై ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల.
వీరమణి కంఠుడవై ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల.
ఊగు ఊగు ఉయ్యాల.
ఊగవయ్య ఉయ్యాల.
ఊగు ఊగు ఉయ్యాల.
పళని మలై సుబ్రహ్మణ్య గంటల మోతో గురి గంటల మోతో
గంటల మోతో గుడి గంటల మోతో గుడి గంటల మోతో
ఆశబరికి ఆశ గల్లు గల్లు గజ్జల మోతో గుడి గంటల మోతో.
Fine, fine, fine.
పాత మంచిర్యాల అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో శబరిమల యాత్ర చేసుకొని ఇంటికి బయలుదేరుతున్న శుభ సందర్భంగా రామగుండం రైల్వే స్టేషన్లో పాత మంచిర్యాల అయ్యప్ప సేవా సమితి బృందం స్వామి శరణమయ్యప్ప.